మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ గవర్నమెంట్ ఇండియా అందిస్తున్న జూట్ మార్క్ ఇండియా స్కీమ్ ద్వారా ఉత్పత్తులు తయారు చేసి మహిళలు ఆర్థికంగా ఎదగాలని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద అన్నారు. వరంగల్ నగరంలోని ఎంకే నాయుడు హోటల్లో భారత ప్రభుత్వం మినిస్ట్రీ టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో జూట్ మార్క్ ఇండియా స్కీమ్ అనే అంశంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద, జాతీయ జూట్ బోర్డు డిప్యూటీ డైరెక్టర్ బిస్వంత్ బన్సాలి, కార్తికేయ దండ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన గావించి నేషనల్ జూట్ బోర్డు ద్వారా తయారు చేస్తున్న ఉత్పత్తులను పరిశీలించారు. అనంతరం సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు భారత ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తున్న జూట్ మార్క్ ఇండియా స్కీమ్ ద్వారా మెలకువలతో ఉత్పత్తులను తయారు చేసి దేశ విదేశాలకు ఎగుమతి చేసే విధంగా ఉండాలని, అందుకోసం మహిళలందరూ ఒక తాటిపైకి వచ్చి ఉపయోగించుకోవాలని కోరారు.
రెడీ వన్ టూ నన్ను చూడకుర్రి, మీరు మిమ్మల్ని చూసుకోర్రి.
వాళ్ళన్నా జూట్ బ్యాగ్స్ రాలేదు ఈరోజు. So we are doing is a show, but now అనుకున్నంత దానికంటే ఎక్కువ స్థాయిలో మరి మన మహిళల్ని మోటివేట్ చేసి, వాస్తవానికి మా మహిళలు ఎలా, when entire village is convinced, the mandal is convinced, the district is convinced, the state is convinced, and entire
Program పెట్టారు. ఆ, ఏవైతే జూట్ ప్రోడక్ట్స్ ఉంటాయో వాటికి రికగ్నిషన్ ఎలాగా మనం ఇవ్వాలి, దాని వలన మనకి బిజినెస్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ లో ఆ, దాని యూనిక్నెస్ కానీ లేదా ఆ, ఈ ప్రోడక్ట్ యానిమల్స్ ద్వారా చేయలేదని అలాంటి ఇంపార్టెన్స్ ఉండే సబ్జెక్ట్ ఇది.
కిందికని
సో అది మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇది ఇంకా ఫస్ట్ స్టెప్పే. ఈ ఒక అవేర్నెస్ అయిన తర్వాత ఫర్దర్ గా వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేసి ఇంకా నెక్స్ట్ బిగ్ బిగ్ స్థాయిలో మన మొత్తం లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి తీసుకువెళ్ళాలి అనేది మినిస్ట్రీ ఉద్దేశము. సో అది అందుకు యాజ్ అన్ ఇనిషియేటివ్ ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ చిన్న స్థాయిలో స్టార్ట్ చేశారు. సో హోప్ఫుల్లీ మన వరంగల్ ఏదైతే డర్రీస్ ఏవైతే ఉన్నాయో అవి జూట్ ద్వారా ప్రొడ్యూస్ అవుతున్నాయి, వాటికి ప్రాపర్ క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ, దాని రికగ్నిషన్ వైజ్ ఆ జూట్ మార్క్ అనేది మనం క్రియేట్ చేసి బిజినెస్ అవెన్యూస్ ఇంక్రీజ్ చేయాలనేది మన పాయింట్. ఇది ఇంకా ఇనిషియేటివ్ స్టెప్. ఇక్కడ ఉమెన్ ట్రైనింగ్ సెంటర్స్ అనేవి కూడా ఇప్పుడు మనకి లాంచ్ అవబోతున్నాయి. వాటిలలో కూడా వీటి ట్రైనింగ్ రిలేటెడ్గా ఇవ్వాలి అనేది ఆ, వాళ్ళ ఉద్దేశము. సో అకార్డింగ్లీ మేము ఇక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇష్యూస్ అన్ని మేము ఫీడ్బ్యాక్ ఇచ్చి అకార్డింగ్లీ వాళ్ళకి ఈ ఇష్యూస్ అన్ని చెప్పి ముందుకు తీసుకుంటాం.
మేడం, ఈ ఉమెన్ డే సందర్భంగా ఏమైనా చెప్తారా మహిళలకు?
మహిళలు అని అంటే ఇప్పుడు మనం చూస్తే యాదృచ్ఛికంగా చూసినా ఎలా చూసినా కూడా వర వరంగల్లో most of the top most officials కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, మనకి మినిస్టర్ మేడం దగ్గర నుంచి ఎంపీ గారు కానీ, మేయర్ గారు కానీ, లేదా రెండు దగ్గర దగ్గర జిల్లాల కలెక్టర్లు కానీ అందరూ మహిళలే ఉన్నారు. And more over sixty percent women ఎవరైతే ఉన్నారో అందరూ మహిళలే ఉన్నారు. సో ఆ లెక్కకి ఏంటనంటే we are seeing progressive, అంటే నిబద్ధతతో పనిచేసేది మనకి ఆటోమేటిక్గా కనపడుతుంది. అంటే మనకి ఏదైనా వర్క్ ఇస్తే ఆ వర్క్ని ఎలా చేయాలి అనే గైడెన్స్ మాకు ఆ, పై స్థాయి నుంచి వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు. అట్ the same time మేము కూడా దానిని డెలివర్ చేసేదానికి కష్టపడుతున్నాం. సో ఆ, మహిళలు యాజ్ ఎ థింగ్ వాళ్ళకి ఇన్నేట్గా ఉండే క్వాలిటీస్ తోటి రిఫైన్డ్ మోడ్లో పాజిటివ్గా వెళ్ళేదానికి ఉంది కాబట్టి సో వాళ్ళందరికీ కూడా శుభ.